వేదవతి ఇంటికి పల్లెటూరి వాళ్ళు వస్తారు. పల్లెటూరి వాళ్ళని చూడగానే వేదవతి నమస్కారం అండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. నమస్కారం వేదవతి గారు, రేపు మన ఊర్లో జాతర, ఎప్పట్లాగానే మీరు అమ్మవారిని ముక్కు పుడకను తీసుకొని మన ఊరి జాతరకు రమ్మని మిమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చాము అని పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటే వేదవతి కంగారు పడుతూ, నన్ను క్షమించండి, నేను అమ్మవారిని ముక్కు పుడకను ఈసారి తీసుకురావటం కుదరదు అని చెప్పి వేదవతి పల్లెటూరి ప్రజలకు చెప్తూ ఉంటుంది. ఇక దాంతో పల్లెటూరి ప్రజలు వెనుతిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు అర్చన వేదవతి దగ్గరకు వెళ్ళి అవని గారిని పిలిపించి ముక్కు పుడకను అమ్మవారిని పూజా మందిరంలో నుంచి బయటకు తీసుకురావచ్చు కదా, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదా అని వేదవతికి చెప్తూ ఉంటుంది. నా అవసరం కోసం దాన్ని ఇంటికి రమ్మని పిలవను అని చెప్పి వేదవతి అర్చనతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పల్లెటూరి ప్రజలు అవని ఇంటికి వెళ్తారు. అవని సుజాత ఇద్దరు కూడా గార్డెన్లో కూర్చొని ఉంటారు. అమ్మ అవని అని చెప్పి పల్లెటూరి ప్రజలు పిలుస్తూ ఉంటారు. అవని లేచి నుంచొని నమస్కారం అండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటండి ఇలా వచ్చారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. రేపు ఊరిలో జాతరమ్మ, అమ్మవారిని ముక్కు పుడకను తీసుకొని రమ్మని వేదవతి గారికి చెప్పాము, అమ్మగారు తీసుకురావటం కుదరదని చెప్పారు అని పల్లెటూరు ప్రజలు అవనికి చెప్తూ ఉంటారు. ఏ ఎందుకు, ఆవిడకు ప్రజల చేత నీరాజనాలు అందుకోవడం ఇష్టమే కదా అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఇంతకు ముందుట్లాగా అమ్మవారి పూజా మందిరంలోకి పెద్దమ్మగారు వెళ్ళలేకపోతున్నారంటమ్మా అని పల్లెటూరి ప్రజలు అవనికి చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని పల్లెటూరి ప్రజల కోసమైనా వేదవతి ఇంటికి వెళ్ళనుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.